మన తండ్రి అయిన దేవునికి స్తుతి మహిమ ఘనతలు కలుగునుగాక. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ నా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అందరూ క్షేమమని తలుస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదా? మీరు మా కోసం ప్రార్థన చేస్తున్నారని మేము నమ్ముతున్నాం. మేము కూడా మీ కొరకు ప్రార్థన చేస్తున్నామని తెలియచేస్తూ ఉన్నాం. దేవుడు మనలను ప్రేమించి 2026వ సంవత్సరములను నడిపించి ఈ రెండవ మాసములో ఈ మొదటి దినమున ఈ ఉదయకాలమున ప్రభు వాక్యమును ధ్యానము చేయుటకు దేవుడిచ్చిన ఈ సమయాన్ని బట్టి మనమందరము దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఈ 2026వ సంవత్సరము దిగులుతో, వేదనతో, దుఃఖముతో సాగిపోకూడనట్లు దేవుని వాక్యము ద్వారా బలపరచబడిన వారమై మనము వాక్యాన్ని బట్టి ముందుకు సాగవలసిన వారమై ఉంటున్నాం. ఈ యొక్క దినమున, ఈ ఉదయకాలమున మన ధ్యానాంశము యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము 29వ వచనములో ఏమని రాయబడి ఉన్నదంటే, ఇక మీదట మీకు కరువు కలుగ చేయను అని రాయబడి ఉంది. కనుక కరువు అనేది ఆర్థికంగా కావచ్చు, కుటుంబ సమస్యల వల్ల కావచ్చు, పరిస్థితుల వల్ల కావచ్చు, ఆ లేమి, ఆ కరువు అనేది మానవుణ్ణి కృంగదీస్తుంది, నశింపచేస్తుంది. కనుక ఎందుకు నా బ్రతుకు ఇలా అయిపోయింది, ఎందుకు నా జీవితం ఇలా అయిపోయింది అనేటువంటి మనసు కలిగి మనము విశ్వాసములో సాగిపోతున్నాం. కానీ దేవుని మీద మనం ఆధారపడలేకపోతున్నాం. అసలు కరువు అనేది ఎందుకు వస్తుంది అనేది ముందు మనం తెలుసుకోవాలి. ఒకటేమిటంటే, యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయంలో చెప్పబడిన రీతిగా, 14, 13, 14 అధ్యాయాలు చెప్పబడిన రీతిగా, ఏ దేశమైతే విశ్వాసఘాతకం అవుతుందో, నా దృష్టికి పాపము చేస్తుందో వారికి కరువు పంపుతారన్నాడు దేవుడు. రెండవదిగా, రెండవ దినవృత్తాంత గ్రంథములో 6వ అధ్యాయములో మనం గమనించినట్లయితే వారి ప్రవర్తనను బట్టి, వారికి మూర్ఖతను బట్టి నేను వారికి కరువు పంపిస్తానన్నాడు. కానీ మనము దేవునిలో ప్రార్థన చేస్తున్నాం, నమ్మకంగా ఉంటున్నాం, యథార్థంగా ఉంటున్నాం, అయినా లోటు కలిగి జీవిస్తున్నాం, బాధతో జీవిస్తున్నాం. నా ప్రార్థన, నా భక్తి, నా విశ్వాసము ఏమైపోయింది అనేటువంటి మనసు కలిగి ఉంటూ ఉన్నాం. కానీ దేవుడు మన పట్ల ఒకవేళ మన జీవితంలో ఏదైనా లోటు పంపించాడంటే, ఏదైనా కరువు మన గృహాన్ని తట్టింది అంటే, ఏదైనా లేమిలో నలిగిపోతున్నామంటే ఒక బలమైన కారణం ఉంటుంది. వాటిని విడిపించడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. అన్ని మా యొక్క విశ్వాస అనుభవంలో ఈ 47 సంవత్సరాల విశ్వాస అనుభవంలో అనేకమైన శోధనలు, అనేకమైన బాధలు, అనేకమైన కరువులు మరి మాకు వాటిల్లినప్పుడు దేవుని వాక్యము చేత బలపరచబడిన వారమై దేవునిలో నిలబడడానికి దేవుడు కృప చూపాడు. కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ కొద్ది మాటలు మీరు మనసులో ఉంచుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఒకటి, కరువు కలిగినప్పుడు నీవు చేయవలసిన పని ఏమిటంటే దేవుని వైపు చూడడం. రెండో దినవృత్తాంతంలో 6వ అధ్యాయం చదవండి, మీకు అక్కడ అర్థమవుతుంది. కరువు కానీ, కాటకము కానీ, కష్టము కానీ, నష్టము కానీ వాటిల్లినప్పుడు మందిరము వైపు చేతులు చాపవలసిన వారమై ఉంటున్నాం. కనుక ప్రియ సోదరి సోదరుడా, నీ జీవితంలో లోటును బట్టి మందిరానికి దూరం అయిపోతున్నావా? దేవుడు నా పట్ల ఏమీ చేయలేదు, ఇన్ని సంవత్సరాలు నా ప్రార్థన, నా భక్తి, నా విశ్వాసం వ్యర్థమైపోయిందని చెప్పి ప్రభు మీద ఆయాసం కలిగి ఉన్నావా? నీకు ఏ లోటు ఉన్నా, ఏ కష్టం ఉన్నా, ఏ బాధన్నా తీర్చబడాలి అంటే నువ్వు మందిరమును హత్తుకుని ఉండాలి. మందిరం వైపు చేతులు చాపి ప్రార్థన చేయాలి. ఇది మొదటిది. రెండవది, రూతు గ్రంథం మనకు తెలుసు, 1:1 అధ్యాయంలో కరువు కలిగినప్పుడు వారు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ కరువులో, కష్టములో, నష్టములో నా దేవుడు నాకున్నాడు, ఆయన నన్ను నడిపించువాడు, ఆయన నన్ను విడిపించువాడు అని విశ్వాసము కలిగి ఉన్నప్పుడు దేవుడు నీ పట్ల గొప్ప కార్యములు చేస్తాడు. అలెమేకుల కుటుంబము మరి కరువులో మోయాబు దేశానికి వెళ్ళిపోయారు. కానీ అదే కరువులో నిలబడిన బోయాజు ధనవంతుడయ్యాడు.
కనుక రెండవది, కరువును కలిగినప్పుడు నీవు దేవుల్లో స్థిరముగా నిలిచే విశ్వాసమును కలిగి ఉండాలి. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే కరువులో ఆయన నిన్ను కాపాడుతాడని కీర్తనకారుడు 33వ కీర్తనలో చెప్తూ ఉన్నాడు. నీవు ఆయన యందు భయభక్తులు కలిగిన జీవితం నీకు ఉన్నప్పుడు, నీవు ఆయన మీద ఆధారపడి ఉన్నప్పుడు తప్పక నీ పట్ల ఆయన గొప్ప కార్యములు చేసే దేవుడై ఉన్నాడు. కనుక ఎవరైతే కరువులో నిలబడగలరో, ఎవరో కరువులో దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరో విశ్వాసములో స్థిరముగా ఉంటారో వారెన్నడూ కరువుకు భయపడరు. ఎందుకంటే ఆ యొక్క పరిశుద్ధ గ్రంథములో కీర్తనకారుడు 37వ కీర్తనలో అంటాడు కదా, కరువులో నేను వారిని తృప్తిపరిచెదను అన్నాడు. కనుక ఇన్ని వాగ్దానాలు మనకు ఉన్నాయి, ఇన్ని అభయములు మనకు ఉన్నాయి. కనుక సోదరి, దిగులుతో ఈ దినమును ప్రారంభించవద్దు. ఈఎంఐలు కట్టాలని, అప్పులు తీర్చాలని, బిడ్డలు సరిగా లేరని, నా జీవితం వ్యర్థమైపోయిందని, ఇటువంటి ఆలోచనలను మాని నీవు ఆయన వైపు చూచే వ్యక్తిగా ఉన్నావా? మందిరమును ఆశ్రయించిన వ్యక్తిగా ఉన్నావా? ప్రభులో మరి నమ్మకముగా నిలబడిన వ్యక్తిగా ఉన్నావా? ఆయన యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉన్నావా? అలా ఉన్నట్లయితే దేవుడు కరువులోనట సమాధానకరమైనటువంటి వృక్షములు నాటడానికి ఒక స్థలాన్ని సిద్ధపరుస్తాడట. కనుక ఈ దినమే నువ్వు ప్రభు మీద ఆధారపడడం నేర్చుకో, ప్రభువుకు అప్పగించుకో. నిన్ను రక్షించిన దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాడు కదా. నీ కొరకు ప్రాణం పెట్టిన వాడు నిన్ను కరువులో వదిలేసేవాడు కాదు కదా. కరువులో ఆయన మార్గము చూపే దేవుడు. ఇశ్రాయేలు దేశంలో కరువు వచ్చింది, కానీ దేవుడు ఒక మార్గాన్ని సిద్ధపరచలేదా? అదే రీతిగా ఈ 26వ సంవత్సరములో ఈ దినమున నీవు దేవుని మీద ఆధారపడడం నేర్చుకో. దేవుడు తప్పక నీ పట్ల కార్యం చేస్తాడు. కనుక దిగులు పడవద్దు, భయపడవద్దు, దుఃఖపడవద్దు. నేను ఒంటరి వాడను, ఒంటరి దానను అనుకోవద్దు. దేవుని మీద ఆధారపడు. దేవుని వాక్య ప్రకారము, దేవుని వాగ్దానముల ప్రకారము జీవించు. దేవుడు నీ పట్ల గొప్ప కార్యములు చేస్తాడు. దేవుడి కొద్ది మాటల్లో మన వెనికిడిలో దీవించును గాక. ఆమేన్. వాక్యం విన్న ప్రియ సోదరి సోదరుడా, మరి దేవుని వాక్యము చేత నీవు బలపరచబడినట్లయితే దయచేసి నువ్వు ఉన్న స్థలంలో మోకరించి మరి ప్రార్థన చేస్తాం. దయగల తండ్రి, పరిశుద్ధుడా, నీ పాదాలకు వందనాలు నాయన. మా జీవితంలో లోటును బట్టి, బాధను బట్టి, కష్టమును బట్టి, నష్టమును బట్టి మందిరానికి దూరం అయిపోతూ ఉన్నాం, భక్తిలో నిలబడలేకపోతూ ఉన్నాం తండ్రి నాయన, భయభక్తులు కలిగి ఉండలేకపోతూ ఉన్నాం. ప్రభా, మా కొరకు ఒక ఈవిని సిద్ధపరిచే దేవుడు అని నమ్మకం కోల్పోయిన వారముగా ఉంటున్నాం. ఇది నాన్న హెచ్చరిక చేశావు, అందుని బట్టి వందనాలు. మా ప్రియులందరూ కూడా నాయన నీ వాగ్దానమును బట్టి వారు జయ జీవితమును చూచుటకు ఈ దినమంతా కూడా వారికి మేలు కలుగునట్లు, విశ్వాసములో వారు స్థిరముగా ఉండునట్లు సహాయం చేసి మహిమ పొందమని మా ప్రభువు మా రక్షకుడైన యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మరి దేవుని మాటలు విన్న ప్రియ సోదరి సోదరులారా, మరి దేవుడు తప్పక మనలను దీవించువాడు, హెచ్చించువాడు, తృప్తిపరచువాడు కనుక మీరందరూ దేవుని మీద ఆధారపడవలసిందిగా ప్రభుపేట కోరుతూ ముగిస్తున్నాను. దేవుడు మనలందరినీ దీవించునుగాక.